కాంగ్రెస్ ఏ రోజు కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి లేకుండా అవసరానికి ఒక తీరు మాటలు మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు చిత్తశుద్ధితో ఈ 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలన్న ఆలోచన మీకుంటే రాజ్యాంగం ఎప్పుడు కూడా మతపరమైన రిజర్వేషన్లకు ఒప్పుకోదు. ఆ విషయం మీకు తెలుసు. ఈ 42% కూడా గందరగోళమైనటువంటి పరిస్థితులు వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. మీరు ముస్లిం అనే పదం తీసేసి ముస్లింలకు సంబంధం లేనటువంటి రిజర్వేషన్లు బీసీలకు ఇస్తున్నామనే విధంగా మీరు స్పష్టంగా చెప్పాలని మేము రాష్ట్ర శాసనసభలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం. మరోపక్క 42% మీరు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని అంటున్నారు కదా, దాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఏకీభవించింది, శాసనసభలో మద్దతు ఇచ్చింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన విధానం చూస్తే రోజుకొక్క మాట మాట్లాడి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మాకు అనుమానం వస్తా ఉన్నది. అసలు మీరు ఏం చేయబోతున్నారు స్పష్టంగా ముందు ఈ రాష్ట్ర ప్రజలకు, బీసీలకు చెప్పండి. పంచాయతీరాజ్ చట్టంలో సవరణ చేయబోతా ఉన్నారా, లేదా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు మీరు ఇంకేమైనా అప్పీల్ చేయబోతా ఉన్నారా? ఏ రకమైనటువంటి ఆలోచనతోని 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలనుకుంటున్నారో మీరు ముందు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. మరి మీ కామారెడ్డి డిక్లరేషన్లోనే కదా సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు బీసీలకు సప్లాన్ నిధులు కేటాయిస్తామని అన్నారు. ఏమైపోయినాయి మీ సప్లాన్ నిధులు? ఎక్కడికి వెళ్ళింది మీ కామారెడ్డి డిక్లరేషన్? ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ అడుగడుగునా బీసీలకు మోసం చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నది. శాసనసభను సమావేశపరచండి. ఈ గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితిని, ఈ 42% అమలవుతుందా కాదా రకరకాల చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో శాసనసభ సమావేశాన్ని మీరు సమావేశపరచండి. శాసనసభలో సుదీర్ఘంగా చర్చిద్దాం. ఏ రకంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏమున్నాయి, ఏ రకంగా ఉన్నటువంటి ఈ లోటుపాట్లను ఏ రకంగా అధిగమించగలుగుతాం, న్యాయ కోవిదులు ఏమంటా ఉన్నారో ఆ విషయాన్ని కూడా మీరు స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పై పైకి ఏదో మాటలు మాట్లాడి రాజకీయ నిందలేసి బీసీలకు అన్యాయం చేసి మీరు తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అన్ని విషయాన్ని కూడా గమనించగలుగుతారు. ఇదే రకమైనటువంటి తంతు టీఆర్ఎస్ పార్టీ గతంలో చేసింది. ఈ రోజు ఏదైతే సన్మానాలు, పాలాభిషేకాలు, పూలాభిషేకాలు చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీరు తీరే ఆ రోజు జిల్లా కేంద్రాల నుండి హైదరాబాద్ కు బీసీలను పిలిపించారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో ఆత్మగౌరవ భవనాలు ఇస్తున్నాం, జిల్లాలలో సంబరాలు చేయండి అని అన్నారు. మేము ఆ రోజు కూడా అనుమానం వ్యక్తం చేసినాం. కాగితాలు ఇచ్చారు తప్పితే ఎక్కడ కూడా నయా పైసా ఇవ్వలేదు. ఈ రోజు కూడా బీసీల ఆత్మగౌరవ భవనాలు ఉన్నటువంటి స్థలాలు శ్మశాన వాటికల కన్నా హీనంగా ఉన్నాయి అని అంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీల ఆలోచన ఏ రకంగా ఉంటుందో రాష్ట్ర బీసీలు ఇప్పటికీ అర్థం చేసుకున్నారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలా, కానీ తప్పించుకునేటటువంటి ప్రయత్నం చెయ్యొద్దు.